సిబ్బందిగా పనిచేసేటువంటి ఎస్పీ గారు ఉన్నారు. ఇమ్మీడియట్ గా దానికి యాక్షన్ చేపట్టండి. ప్రజలు స్వేచ్ఛగా ఓటేసుకునే వాతావరణం కల్పించండి.
తప్పకుండా చేస్తాను ఎమ్మెల్సీ గారు. నేను కూడా ఆ గ్రామం విజిట్ చేస్తాను. నేను ఆ లేడీకి కూడా చెప్పిన, నేను I will also come. నేను కూడా అందరు ఉన్న ఎవరినో చూస్తాను.
అట్లా బాధ్యులైన వాళ్ళందరినీ
సో ఇప్పుడు అయితే విషయం ఏంటంటే సార్ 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 ఎస్పీ గారు ఒకటి
రౌడీ షీటర్స్ అంటున్నారు కదా, వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తాం మేము. ఇంకా మరీ ఎక్కువ బెదిరిస్తే మాత్రం కేసు కూడా కడతాం.
సార్, నేనేమంటున్నాను సార్, ఇక్కడ మామిడాల అని ఒక విలేజ్ ఉంది. ఏది ఈ విలేజ్ కంటే ముందు వచ్చే విలేజ్ మామిడాల కాడ ప్రజలందరూ గుమిగున్నారు సార్.
ఓకే ఓకే
గుమిగుండాకు రిప్రజెంటేషన్ ఇచ్చినారు సార్.
ఓకే.
ఇక్కడ 3 ఓట్లు రెడ్లే ఉంటాయి సార్. మమ్మల్ని నరక యాతన పెడుతుండు సార్. ఒక దళితుడు నామినేషన్ వేస్తే మమ్మల్ని నానా హింసలు పెడుతుండు. మామిడాల కాడ అదే పరిస్థితి, ఈడ అదే పరిస్థితి, ఓదవారిగూడెం కాడ అదే పరిస్థితి, ఆరెగూడెం కాడ అదే పరిస్థితి.
గోదావరి కూడా
ఎక్కడ చూసినా అసలు బీసీలు నామినేషన్ వేయొద్దు, ఎస్సీలు నామినేషన్ వేయొద్దు, ఎస్టీలు ఏం చేయాలి సార్ మరి? లేకపోతే ఇంత మాకు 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 ఏది ఆ వాటర్ ట్యాంకులో విషం కలుపుకుని చచ్చిపోతాం సార్. ఇంత అన్యాయం ఎక్కడ ఉంటుంది సార్ ఎస్పీ గారు? మేము ఎవరి భరోసా చూసుకొని ఉండాలి సార్ ఇక్కడ? మాకు ధైర్యం ఇవ్వాల్సినటువంటి మీరు మరి వాళ్ళని ఈ చర్యలు తీసుకుని
ఎమ్మెల్సీ గారు, నేను ధైర్యం ఇవ్వకపోతే చెప్పండి ఎమ్మెల్సీ గారు. నేను నిన్న లేడీతో నేను పర్సనల్ గా మాట్లాడినాను. ఆమె నామినేషన్ ఫైల్ చేసినప్పుడు నేను పర్సనల్ గా ఫోర్స్ పంపించి మరి
సార్ మీరు లేడీతో మాట్లాడినారు సార్. ప్రజలు స్వేచ్ఛగా ఓటేసే వాతావరణం ఉందా లేదా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్.
నేను తప్పకుండా నేను తీసుకొని వస్తాను. నేను గ్రామానికి విజిట్ చేస్తాను,
కిడ్నాప్ చేసిన ఇంతవరకు ఎందుకు పట్టుకుపోయి కూర్చోబెట్టలే?
మరి ఇప్పటి వరకు సార్ మీరు ఎంక్వైరీ చేసి ఏం చేస్తారో దాని రిజల్ట్ ఏందో మాకు తెలుసు సార్. కానీ నేను ఏమంటున్నా, ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో బయట తిరగనివ్వకండి. ఈ పీస్ఫుల్గా ఎలక్షన్ జరగడానికి మీరు చర్యలు తీసుకోండి. మీరు తీసుకునేటువంటి అధికారం ఉంది
తప్పకుండా చేస్తాను.
ఫస్ట్ ఆ ఎస్ఐని suspend చేయండి మరి బలవంతం
You have my word.
సార్. సార్ అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే సార్, బాధిత కుటుంబం దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర మీరు అవసరమైతే సెక్యూరిటీ పెట్టండి.
చెప్పండి ప్లీజ్.
వాళ్ళకి ఎలక్షన్ అయిపోయే వరకు వాళ్ళని ఒక ఏఆర్ఓలను ఒక ఇద్దరిని పెట్టైనా వాళ్ళకి రక్షణ కల్పించండి.
తప్పకుండా అది కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. We will get it done. ఆమె క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా చూసుకునే బాధ్యత మాది.
రైట్ సార్, ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానికి పూర్తి బాధ్యత మరి మీ మీదకి వస్తుంది సార్. అది రాకుండా మీ సిబ్బందికి చెప్పండి.
ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళందరూ తీసుకుని ముందు రిమాండ్లో కూర్చోబెట్టమని చెప్పి.
నేను తప్పకుండా తీసుకుంటాను ఎమ్మెల్సీ గారు,
రైట్, ఇప్పుడు ఈ కిడ్నాప్కు సంబంధించినటువంటి అంశం మీద మీరు చర్య తీసుకోండి సార్. దాని మీద మేము కార్యాచరణ తీసుకుంటాం.
తప్పకుండా
మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆందోళనకు పిలుపునిస్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా వాళ్ళని మీ అదుపులోకి తీసుకోవాల్సిందే, విచారణ చేయాల్సిందే సార్. ఎందుకంటే ఇంత భయకంపితులను గురి చేయడం అనేది దారుణం.
తప్పకుండా.
ఇది
మూత్రం తాగిన సంగతి తెలుసా తెలియదు కానీ అసలు.
మీ మూత్రం దాగించిన సంగతి ఎస్పీ గారు మీ దాకానే రాలేకపోయింది ఈ అంశం ఇప్పటిదాకా.
లేదు, ఇప్పుడు అతను ఎమ్మెల్సీ గారు అతను నిన్న చెప్పిన.